దేశంలోని ప్రజలు ఆదాయపు పన్ను చట్టం ప్రకారం వారి ఆదాయానికి అనుగుణంగా పన్ను చెల్లించాలని మనందరికీ తెలుసు. కానీ ఇప్పుడు IT శాఖ ఒకప్పటిలా లేదు. ప్రజలు చేసే ప్రతి ట్రాన్సాక్షన్స్ గురించి అధికారులకు తెలుసు. ఏఐ టెక్నాలజీని ఉపయోగించి పన్ను చెల్లింపుదారులను అధికారులు నిశితంగా పరిశీలిస్తున్న పరిస్థితి దేశంలో కొనసాగుతోంది. ఈ క్రమంలో చట్టప్రకారం ఆదాయంపై పన్ను విధించినా, లేని పక్షంలో పన్నుల శాఖ చర్యలు తీసుకుంటుంది. ప్రస్తుతం దేశంలో డిజిటల్ చెల్లింపులు వచ్చినప్పుడు పది రూపాయలు కూడా చెల్లించేందుకు యూపీఐని ఉపయోగిస్తున్నాం. అందువల్ల ప్రతి లావాదేవీ ఒక ఖాతా అని ప్రజలు మరిచిపోకూడదు. ఇక పన్నుశాఖ ప్రకారం బ్యాంకులో సంవత్సరానికి పది లక్షల కంటే ఎక్కువ ఖర్చు చేసినా లేదా క్రెడిట్ కార్డులను ఉపయోగించి పది లక్షలకు మించి చేసినా బ్యాంకులు సదరు వ్యక్తుల వివరాలు ఆటోమేటిక్గా పన్ను శాఖకు అందిస్తుంది. వ్యక్తుల బ్యాంకు ఖాతాల్లో జమలు, ఉపసంహరణలను కూడా పన్ను శాఖ పర్యవేక్షిస్తుంది. కాబట్టి ఖాతాలో పెద్ద మొత్తంలో డబ్బును డిపాజిట్ చేసేటప్పుడు అది సమస్యలను తెచ్చిపెడుతుందని గుర్తుంచుకోండి. పరిమితికి మించి డిపాజిట్లు చేస్తే పన్ను శాఖ నోటీసులు పంపుతుంది. ఒక ఆర్థిక సంవత్సరం వ్యక్తులు పది లక్షల కంటే ఎక్కువ డిపాజిట్ చేస్తే బ్యాంకులు తప్పనిసరిగా ఆదాయపు పన్ను శాఖకు తెలియచేయాలి. అదే క్రమంలో యాభై వేలు కంటే ఎక్కువ విలువైన లావాదేవీలకు పాన్ కార్డు వివరాలను అందించాలి. కాబట్టి మీరు చేసే చెల్లింపుల వివరాలు పన్ను అధికారుల దృష్టికి వస్తాయని గుర్తుంచుకోండి. అలాగే ఖాతాలో యాభై లక్షల కంటే ఎక్కువ జమ చేసినట్టయితే ఆ వివరాలను పన్ను శాఖకు తెలియచేయాల్సి ఉంటుంది. ఆర్థిక సంవత్సరంలో ఏదైనా బ్యాంకు ఖాతా నుండి ఒక కోటి కంటే ఎక్కువ నగదు ఉపసంహరణలపై టీడీఎస్ చెల్లించాల్సి ఉంటుంది. అలాగే బ్యాంకులో యాభై వేల కంటే ఎక్కువ డబ్బును డిపాజిట్ చేసేటప్పుడు లేదా విత్డ్రా చేసేటప్పుడు తప్పనిసరిగా పాన్ కార్డును సమర్పించాలి. పాన్ కార్డు లేని నగదు లావాదేవీలపై ఆదాయపు పన్ను నోటీసులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొనుగోలుదారులు బ్యాంకుల్లోనే కాకుండా ఏదైనా షాపింగ్ లేదా ఆభరణాల కొనుగోలులో కూడా యాభై వేల కంటే ఎక్కువ లావాదేవీల కోసం తమ పాన్ వివరాలను అందించాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోవాలి ఇది.